ప్రియ సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ అబు అయ్యూబ్ రజి అల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు. ఒక వ్యక్తి ప్రవక్త మహనీయుల సన్నిధిలో హాజరై, నాకు ఏదైనా బోధించండి, అది క్లుప్తంగా ఉండేలా బోధించండి అని అర్థించాడు. అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు సల్లం వారు, నీవు నమాజులో నిలబడినప్పుడు వీడ్కోలు పుచ్చుకుంటున్న వ్యక్తిలా నమాజు చెయ్యి. మాట్లాడేటప్పుడు ఆ తరువాత రేపు క్షమాపణ చెప్పుకోవలసి వచ్చే ఏ మాటను పలుకకు. ఇతరుల చేతుల్లో ఉన్న దాన్ని గురించి పూర్తిగా ఆశలు వదులుకో అని సెలవిచ్చారు. ప్రియ సోదర మహాశివులారా, నమాజు చేసేటప్పుడు ఇదే నా చివరి నమాజ్ అన్న శ్రద్ధాభక్తులతో ఏకాగ్రతతో నమాజ్ ఆచరించాలి. తిరిగి నమాజ్ చేసే భాగ్యం తనకు లభిస్తుందో లేదో అనే తపనతో చెయ్యాలన్న భావం ఇందులో ఇమిడి ఉంది. అలాగే ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా నోరు అదుపు తప్పినప్పుడు పశ్చాత్తాపపడి క్షమాపణ చెప్పుకోక తప్పదు. కానీ అలాంటి అవకాశం రానివ్వకుండా మసలుకోవాలన్నదే ఇందులోని బోధన సారాంశం. అలాగే పరలోకంలో జవాబు చెప్పుకోవలసి ఉందని నమ్మే వ్యక్తి మాట్లాడేటప్పుడు సదా ఆచితూచి మాట్లాడాలి. ముందు నోరు జారటం, ఇష్టం వచ్చినట్లు వదరడం, తరువాత దానికి పశ్చాత్తాపపడి క్షమాపణలు చెప్పుకుంటూ తిరగటం విశ్వసించిన వారి లక్షణం కాదు. జీవితంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటమే పరలోక విశ్వాసానికి నిదర్శనం. అలాగే పరులకు ఉన్నది తమకు ఇస్తారని ఆశించటం, మనం కష్టపడి సంపాదించకుండానే అన్నీ మనకు సవ్యంగా అమరాలని కోరుకోవటం, ఎవరో ఏదో చేస్తారన్న ఆశలతో పేకమేడలు కట్టుకోవటం, ఊహా సౌధాల్లో విహరించటం మనిషిని కర్తవ్య శూన్యునిగా మారుస్తాయి. అందువల్ల తన వద్ద ఉన్న దానిపై, తాను సంపాదించుకున్న దానిపై, తన శక్తి సామర్థ్యాలపై మనిషి తృప్తి చెందాలి. వాటి ఆధారంగా జీవిత పథకాన్ని రూపొందించుకోవాలి. సోదర సోదరీమణులారా, ఈ హదీసు ద్వారా తెలుసుకున్న విషయాలపై ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించాలని ఆ దైవాన్ని వేడుకుంటున్నాను. మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.